ఏమన్నా ఉన్నట్టుండి ఇలా అట్లా మారిపోయినావు, నాశనం అయిపోతావు. ఈ రకంగా మాట్లాడుతున్నావు. నువ్వు బాగుపడేదే, నీకు డబ్బులు వచ్చేదే ఇండియా వల్ల. నీ వీడియోస్ ఎవరు చూస్తున్నారు అక్కడ? ఇండియా వల్లే నీకు బాగుపడుతున్నావు. ఈ పొద్దున ఒక పొజిషన్లో ఉన్నావంటే ఇండియాలో ఉన్న ఆడోళ్ళ వల్ల మొగళ్ళ వల్ల బాగుపడినావు. ఏంది ఇప్పుడు ఇట్లా మా ఇట్లా ప్లేట్ మార్చేసినావు భయ్యా? నాశనం అయిపోతావు అనవసరంగా. మరి నువ్వు చెప్పింది రండి ఆడవాళ్ళ హక్కుల కోసం మాట్లాడుకుందాము అనే. ఏంది మాట్లాడతావు? నీ ముఖం మాట్లాడుకో, పనికి మళ్ళా వెదవా. ఆ రకంగా మాట్లాడతారా ఎవరన్నా? ఎంత పనికి మళ్ళీ మాటలు మాట్లాడినావు తెలుసా? ఆ పంతులు గారిని ఎట్లా మాట్లాడినావు, గరికపాటి గారిని తెలుసా నువ్వు? నాశనం అయిపోతావు, గుర్తుపెట్టుకో. ఈ రోజు బూమ్రగ్ అనేది కంపల్సరీ వస్తుంది, గుర్తుపెట్టుకో. ఈ రోజు పైన పటారం లోన లొటారం అంటే ఇదే అనుకుంటా. ఇన్ని రోజులు పైన పటారం చేసి ఈ పొద్దు లోన లొటారం నీదంతా బయట పట్ట కేసావన్నమాట. ఉంది, ఒకనొక టైంలో నీకు వస్తుంది. ఏమరే ఇండియాకి రావా? ఇండియాలో నుంచే సబ్స్క్రైబర్లు పొందుకున్నావు, ఇండియాలో నుంచే డబ్బులు సంపాదిస్తున్నావు, మళ్ళీ ఇండియాకి రావా? రాకపోయినా ఇక్కడి నుంచి చేసే వాళ్ళు చేస్తారు. ఇండియాకి రాడంట, పొల్యూషన్ అంట, తొక్క తోటకూర ఎన్నో మాట్లాడినాడు. ఇటువంటి వాళ్ళని ఏం చేయాలా? ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరూ అతని ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ రిపోర్ట్ కొట్టండి కంపల్సరీ. ఇండియా వాళ్ళంటే ఏమో తెలిసేలా చేయాలి. పెద్ద పెద్ద వాళ్ళని కూడా లాగావు నువ్వు ఇందులో. కుక్క కాటకు చెప్పు దెబ్బ అన్నట్టు ఏదో సామెత ఉంది కదా, అలా నిన్ను అందరూ కలిసి ఇది చేయాలనేదే కోరుకుంటున్నాము. ఎంతమంది ఇలాగే కోరుకుంటున్నారో కామెంట్ చేయండి చెప్దాం.